హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ ప్రజలకైతే ఒక భారీ శుభవార్త అయితే తీసుకురాబోతున్నారండి రేవంత్ రెడ్డి గారు అయితే. అదేంటి అంటే తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో లాగా వాలంటీర్ వ్యవస్థని, అంటే ఇందిరమ్మ కమిటీలు అని ఒక పేరుతోటి వాలంటీర్ వ్యవస్థ లాగానే సేమ్ ఇందిరమ్మ కమిటీలని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారండి. రీసెంట్గా అయితే ప్రకటన అయితే చేశారు. ఇందిరమ్మ కమిటీల ద్వారా కమిటీలు ఏర్పాటు చేసి కమిటీలో యాక్టివ్గా ఉన్న వాళ్ళని ఆ కమిటీ సభ్యులుగా నియమించి, అంటే ఒక యాభై ఏళ్ళకు కలిపి ఒక కమిటీ సభ్యుడిగా నియమించి వాళ్ళకి ఆరు వేల రూపాయల గౌరవ వేతనం అయితే ఇచ్చి వాళ్ళని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఏ పథకానికైనా మనం అప్లై చేసుకోవాలనుకుంటే మనం వెళ్ళని అవసరం లేదండి, మన కోసం వాళ్ళే వస్తారు. ఒక యాభై ఏళ్ళకి కలిపి ఒక వాలంటీర్ వాళ్ళు ఉంటారు కాబట్టి కంపల్సరీగా కమిటీ సభ్యుడైతే మన ఇంటి దగ్గరకే వచ్చి మనం ఏ పథకానికి అప్లై చేయాలనుకుంటున్నాము అనేది ఆ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే వాళ్ళే తీసుకొని వెళ్ళి వాళ్ళే అప్లై చేస్తారండి. ఇక మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకొకటి వచ్చేసరికి మీకు మెయిన్ ముఖ్యంగా ఆసరా పెన్షన్స్ అండి. ఆసరా పెన్షన్ అనేది కూడా మీరు వృద్ధులు, వికలాంగులు చాలామంది ఇబ్బందులు పడుతూ పోస్ట్ ఆఫీసులకు కావచ్చు, బ్యాంకులకు కావచ్చు వెళ్ళి తీసుకోవాల్సి ఉండేది ఇంతకుముందు. ఇక నుంచి రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వాళ్ళకు కూడా పెన్షన్లు ఇంటి వద్దకే తీసుకొని వచ్చి కమిటీ సభ్యుల ద్వారా అందజేస్తామని చెప్పేసి అని, వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ప్రతి ఒక్క పథకం మేము ఇంటి వద్దకే తీసుకొచ్చి సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటి వద్దకే తీసుకొస్తున్నాము అని చెప్పేసి అని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఈ పార్లమెంటు ఎలక్షన్ అనంతరం కూడా రిజల్ట్స్ అయిపోగానే వెంటనే కూడా ఈ కమిటీలను అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ప్రతి ఒక్క యాభై ఇళ్ళకైతే ఒక ఒక వాలంటరీ లాగా ఒక కమిటీ సభ్యుడిని అయితే నియమించి వాళ్ళకి యాక్టివ్గా ఉన్న వాళ్ళకి కమిటీ సభ్యుడిగా నియమించి కంపల్సరీగా వాళ్ళకు ఒక యాభై ఇళ్ళు అయితే అప్పచెప్పబోతున్నారు. ఇక ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళే ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని అప్లై చేసేలాగా ప్రతి ఒక్క పథకానికి సంబంధించినవన్నీ కూడా వాళ్ళ ద్వారానే అప్లై చేసేటట్టు కమిటీ సభ్యుడిని అయితే నియమించబోతున్నారండి. వారికి గౌరవ వేతనంగా, ఇది గవర్నమెంట్ జాబ్ కింద అయితే రాదండి, వాళ్ళు సేవ కిందనే వస్తుంది. కాకపోతే వాళ్ళకి గౌరవ వేతనం కింద ఆరు వేల రూపాయలు అయితే వారికి అందజేయబోతున్నారని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక రీసెంట్గా ప్రకటన అయితే చేశారండి మనకి.
ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ ఇవ్వాలంటే ఇంటింటికి వెళ్ళి ఫస్ట్ తారీఖు రోజునే డోర్ కొట్టి కంపల్సరీగా వాళ్ళ నుంచి తంబు అయితే తీసుకుని వాళ్ళకి పెన్షన్ అయితే సప్లై చేస్తున్నారు కదండి. అలాగనే ప్రతి గడప గడపకు వచ్చి మనకి పెన్షన్ అయితే వేలిముద్ర తీసుకొని ఇస్తారండి. ఇలాగా కమిటీ సభ్యులను పెట్టడం కూడా కంపల్సరీగా ఒక బెనిఫిట్ అయితే ఉంటుందండి ఇందిరమ్మ కమిటీ సభ్యులను అయితే పెట్టడం వల్ల. ఎందుకు అంటారా, ఏ పథకం ఎక్కడ పెట్టాలని బాధలు పడే అవసరం ఉండదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంటి వద్దకే వచ్చి ప్రతి ఒక్క పథకానికి అప్లై చేస్తారు వాళ్ళే. తప్పనిసరిగా వృద్ధులకైతే ఇది చాలా ఉపయోగపడుతుందండి, వికలాంగులకి వృద్ధులకైతే మాత్రం. అంతేకాదండి, ఎక్కడైనా ఏ పథకాన్ని అప్లై చేయాలన్నా ఎటువంటి లంచాలకు తావు లేకుండా కంపల్సరీగా వీళ్ళ ద్వారానే, ఈ ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారానే మనం ప్రతి ఒక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. మనం ఎక్కడికి వెళ్ళి తిరిగి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అందులోనూ మనం ఈ పథకానికి సంబంధించింది ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళే ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వచ్చి మీ ఏ పథకం మీరు అప్లై చేయాలనుకుంటున్నారో, గవర్నమెంట్ ఏ పథకం రిలీజ్ చేసిద్దో ఆ పథకానికి సంబంధించింది అప్లికేషన్లు అన్నీ కూడా వాళ్ళు ఫిల్ చేసి మీ దగ్గర నుంచే తగిన డాక్యుమెంట్స్ తీసుకొని వాళ్ళే అప్లై చేస్తారండి. మనందరికీ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన చేశారు. కమిటీ సభ్యులకైతే ఆరు గౌరవ వేతనంగా కూడా నిర్ణయించారండి. ఇక ఈ పార్లమెంట్ ఎలక్షన్ అనంతరం కూడా ఇది అమలు చేయాలని చూస్తున్నారండి. ఇక మనకైతే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పారు కదా, మనం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, మన దగ్గరికి అన్ని పథకాలు కూడా వస్తాయి. కంపల్సరీగా ఇంటింటికి ప్రతి ఒక్క పథకాన్ని అందిస్తామని చెప్పేసి అని ఇంటింటి వద్దకు ఇంటి వద్దకే పంపిస్తామని చెప్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.